హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మరొక రెండు రోజుల్లో అయితే మనకు జూన్ నెల కంప్లీట్ అవుతుంది. రెండు మూడు రోజుల్లో ఇప్పుడు జులై ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఈ రూల్స్ అనేది కూడా ఐదు రూల్స్ అమలు కాబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇటువంటి లేటెస్ట్ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారనమాట. సిఐసి బ్యాంకు ఏటీఎం తక్షణ లావాదేవీలపైన అంటే ప్రతి నెల కూడా నెల మారిందంటే తప్పనిసరిగా ఛార్జీలు అయితే పెరుగుతుంటాయి కాబట్టి జేబుకు చిల్లు పడతాయి. మీరు ఒక బ్యాంక్ కస్టమర్ అయితే మరొక బ్యాంక్ ఏటీఎం కనుక ఉపయోగిస్తే, ఫర్ ఎగ్జాంపుల్గా ఎస్బీఐ అనుకో, వేరే హెచ్డిఎఫ్సి కావచ్చు, ఇతర బ్యాంకులో కనుక ఉపయోగించినట్లయితే కస్టమర్లకు సంబంధించి ఇక కొన్ని లావాదేవీల తర్వాత మీరు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి అయితే సంబంధించి కొన్ని నియమాలు జూలై ఒకటి నుండి మారబోతున్నాయి. ఐసిఐసిఐ బ్యాంకులో కొన్ని లావాదేవీలు విధించే ఛార్జీలకు సంబంధించి సేవా ఛార్జీలు అయితే మార్చిందనమాట. అదే సమయంలో హెచ్డిఎఫ్సి బ్యాంకు తన క్రెడిట్ కార్డు ఏదైతే వాడుతుంటారో వారికి కూడా షరతులు అయితే మార్చాయి, కొన్ని నిబంధనలు, రూల్స్. ఈ రెండు బ్యాంకులకు సంబంధించి పొందుతున్న మార్పుల గురించి మీపై ప్రభావం అయితే ఉంటుందన్నమాట. ఐసిఐసిఐ బ్యాంక్ సంబంధించి ఏటీఎం అదేవిధంగా యూపీఐ లావాదేవీలపైన విధించే ఛార్జీలు మార్చింది. మీరు బ్యాంక్ కస్టమర్లు అయితే ఐసిఐసిఐ బ్యాంకు ఏటీఎం ఉపయోగిస్తుంటే కొన్ని లావాదేవీల తర్వాత మీరు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి రావచ్చు అనమాట. దీని ప్రకారం మెట్రోపాలిటన్ నగరాల్లో ప్రతి నెల మూడు లావాదేవీలు ఉచితంగా, చిన్న నగరాల్లో అయితే ప్రతి నెల ఐదు లావాదేవీలు ఫ్రీగా అయితే పొందవచ్చు. దీని తర్వాత మీరు డబ్బును అయితే ఉపసంహరించుకుంటే ప్రతి ఆర్థిక లావాదేవీకి మీరు ఇరవై మూడు రూపాయలు చెల్లించాలి. ప్రస్తుతం ఐదు సార్లు కంటే ఎక్కువ డబ్బును కనుక మీరు ఉపసంహరించుకుంటే మీరు ఇరవై ఒక్క రూపాయలు అయితే చెల్లించాలి. మీరు మీ బ్యాలెన్స్ను తనిఖీ చేస్తే అదనపు సేవలు ఉపయోగిస్తే బ్యాంకు ప్రతి వినియోగికి ఎయిట్ పాయింట్ ఫైవ్ వసూలు అయితే చేస్తుందన్నమాట. ఇక తక్షణ నగదు బదిలీలకు కొత్త రుసుము. ఇప్పుడు కనుక మీరు ఇన్స్టాల్మెంట్ పేమెంట్ సర్వీసు ఉపయోగించి ఏటీఎం ద్వారా డబ్బు పంపినప్పుడు లావాదేవీల మొత్తం ఆధారంగా మీరు రుసుము చెల్లించాలి. ఉదాహరణకు వెయ్యి రూపాయలు కనుక పంపితే మీరు రెండు పాయింట్ ఐదు సున్నా చెల్లించాలి. అదే విధంగా వెయ్యి రూపాయలు కనుక మరియు లక్ష రూపాయలు కనుక మధ్య చేసినట్లయితే ఐదు రూపాయలు అయితే వసూలు చేస్తారనమాట. ఇది కొత్తగా వచ్చినటువంటి రూల్స్. అదేవిధంగా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు మధ్య కనుక ఎవరైనా బదిలీ చేస్తే మీకు ఐదు రూపాయలు వసూలు చేస్తారు, ఛార్జీలు అన్ని పన్ను రహితమే అని చెప్పేసి. ఇక డెబిట్ కార్డు వాడే వారందరికీ ఫీజులు. సాధారణంగా డెబిట్ కార్డు వార్షిక రుసుము అనేది మూడు వందలు, గ్రామీణ ప్రాంతాల్లో వినియోగదారులకు వార్షిక రుసుము నూట యాభై రూపాయలు. అదేవిధంగా కార్డు పోయినా లేదా దెబ్బతిన్నా కొత్త కార్డులు పొందడానికి మీరు మూడు వందలు చెల్లించాలన్నమాట. హెచ్డిఎఫ్సి ఏటీఎం ఛార్జీల్లో మార్పు. హెచ్డిఎఫ్సి బ్యాంకు ఏటీఎంలలో వినియోగదారు నెలలో ఐదు సార్లు ఉచితంగా నగదు తీసుకోవచ్చు. ఈ పరిమితిని మించి ఏదైనా ఉపసంహరణకు సంబంధించి ఛార్జీలు విధించబడతాయి అన్నమాట. ఇతర బ్యాంకులకు ఏటీఎంలను ఉపయోగిస్తున్నప్పుడు మెట్రోపాలిటన్ నగరాల్లో మూడు ఉచిత లావాదేవీలు మాత్రమే అనుమతి అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇతర నగరాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఐదు ఉచిత లావాదేవీలకు మాత్రమే అనుమతి అయితే ఉంటుంది. ఇక ఫీజు ఎంత ఉంటుందంటే ఉచిత డబ్బు సంబంధించి బదిలీ తర్వాత ఉపసంహరణకు సంబంధించి ప్రతి లావాదేవీలకు ఇరవై మూడు రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే వసూలు చేస్తారనమాట. సో ఇక ఈ అలాగే ఇతర కనుక ఏమైనా ట్రాన్సాక్షన్ జరిగినట్లయితే eight point five percent G S T ఉంటుంది. అదేవిధంగా తక్షణ లావాదేవీలకు రుసుము అనేది వసూలు అయితే చేస్తారనమాట. ఈ రకంగా ఏటీఎం లావాదేవీలకు సంబంధించి కొత్తగా మారినటువంటి కొత్త కొత్త రూల్స్ అండి ఈ బ్యాంకులకు సంబంధించి. ముఖ్యంగా జూలై రెండు వేల ఇరవై ఐదులో రాబోయే ప్రధాన మార్పుల్లో ఒకటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి ప్రతి నెల ప్రారంభంలోనే గ్యాస్ సిలిండర్ ధరలు అయితే మారుతుంటాయి, హెచ్చు తగ్గులు. ఇప్పుడు ప్రస్తుతం వెయ్యి రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ధర అనేది పెరగవచ్చు, లేదంటే తగ్గవచ్చు అనమాట. మీరు ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు, ఎంత సబ్సిడీ అందుతున్నారు లేదని కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. పాన్ కార్డు సంబంధించి ఎవరైనా సరే అప్లికేషన్ కనుక ఇప్పుడు చేసుకొని పాన్ కార్డు తీసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది తప్పనిసరి చేశారనమాట. ఆధార్ కార్డు ఉంటేనే శాశ్వత ఖాతా సంఖ్య, అదేవిధంగా మీకు పాన్ కార్డ్ అయితే వస్తుందన్నమాట. ఇక కొత్త రూల్స్ లేకపోతే రాదని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ట్రైన్లో కనుక ప్రయాణించే వారికి మనకు రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నుంచి తాత్కాలిక టికెట్ బుకింగ్ ఆధార్ కార్డు తప్పనిసరి చేశారు. అంటే ఎవరైనా బుకింగ్ అనేది చేసుకునే టైంలో అర్జెంటుగా బుక్ చేసుకునే టైంలో తాత్కాలిక టికెట్ బుకింగ్ అనేది ఉపయోగపడుతుంది. దీనికి ఆధార్ కార్డు తప్పనిసరి తీయడం జరిగింది. ఐఆర్సిటీ మొబైల్ యాప్ ద్వారా తాత్కాలిక టికెట్ బుకింగ్ వెరిఫికేషన్ తప్పనిసరి చేసిందనమాట. దీనివల్ల అవినీతి నిరోధించవచ్చు, నిజమైన వారికే లబ్ధి చేకూరుతున్న విధంగా. ఇక ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఎవరైనా కూడా దాఖలు పన్ను దాఖలు చేయడానికి చివరి తేదీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈ పరిస్థితిలో సిబిడిటి గడువు పొడిగించిందనమాట. సో ఇక క్రెడిట్ కార్డ్ ఛార్జీలకు సంబంధించి చూసుకున్నట్లయితే హెచ్డిఎఫ్సి అయితే క్రెడిట్ కార్డ్ ఛార్జీలలో కొంత కొత్త విధానం అయితే అమలు చేస్తుందన్నమాట.